Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే శ్రీను అలేఖ్య మెడలో బలవంతంగా తాళి కట్టబోతున్నాడు. ఇక దాంతో ఇక అలె అలేఖ్యకైతే తిక్క కుదురుతుంది. బలవంతంగా శ్రీను అలేఖ్య మెడలో తాళి కట్టి అలేఖ్యను వదిలేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఆదిత్య అలేఖ్యను చూసి ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. ఇలా ఇక పెళ్లి బట్టల్లో అలేఖ్యను చూసి ఆదిత్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు సునంద, ఆనంది అయితే. మరిక ఇదంతా ఎలా జరిగింది, అసలు శ్రీను ఎలా అలేఖ్యను తీసుకెళ్లి తన మెడలో తాళి కట్టాడు, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగైనా మా అమ్మాడి జీవితం బాగుండాలి, మా అమ్మాడి జీవితం కోసం నేను ఏదైనా చెయ్యాలి, లేకుంటే ఇక వాళ్ళిద్దరి మధ్యలో ఆ అలేఖ్య చేరి వాళ్ళ సంసారాన్ని నాశనం చేస్తుందని చెప్పి ఇక నిజం తెలిసినప్పటి నుండి శ్రీను అయితే అలేఖ్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంట్లోకి వెళ్ళిన శ్రీనుని కూడా ఘోరంగా అవమానించి పంపించేస్తుంది కదా అలేఖ్య. ఎలాగైనా దాని తిక్క కుదుర్చాలి, ఏదైనా చేసి దాన్ని ఇక ఇంట్లో నుండి లేకుండా ఆదిత్య జీవితంలో లేకుండా చెయ్యాలి అని ఇక శ్రీను అయితే ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే గంగవ్వ వస్తుంది. ఇక గంగవ్వ శ్రీనుని చూసి, ఏంట్రా ఏమైంది, మొన్న గుళ్ళో ఇక ఈరోజు ఇంట్లో అలా ఉన్నావేంట్రా, అసలు ఏం ఆలోచిస్తున్నావు, నీ ఆలోచన ఏంటో నాకు కూడా చెప్తే నేను కూడా ఏదైనా సహాయం చేస్తాను కదరా అని ఇక గంగవ్వ శ్రీనుతో అంటూ ఉండగా అప్పుడే ఇక శ్రీను అయితే ఇలాంటి విషయాల్లో అవ్వ చాలా బెటర్, తను ఇలాంటివి ఎన్నో చూస్తుంటుంది కాబట్టి అవ్వకు చెప్తే ఏదైనా పరిష్కారం చెప్తుందేమో అని చెప్పి ఇలా స్టోరీ లాగా చెప్తూ ఉంటాడు శ్రీను అయితే గంగవ్వకు. అప్పుడే ఇక గంగవ్వ అయితే ఇలా ఆలుమొగల మధ్యలో ఎప్పుడో ప్రేమించిన అమ్మాయి రావడం ఏంటి, ఆ అమ్మాయి వాళ్ళిద్దరి మధ్యలోకి రాకుండా ఉండాలంటే ఆ అమ్మాయి మెడలో ఎవడో ఒకడు తాళి వేయాల్సిందే. అప్పుడే ఇక తాళి ఉండడంతో ఇక తను ఆగిపోతుంది. ఇక ఆ అబ్బాయి కూడా తనను ప్రేమించడు. పెళ్ళైన వాడు తన భార్యతో ఇక సంతోషంగా ఉంటాడు, ఎందుకంటే తనకు కూడా పెళ్ళైంది, తన మెడలో ఒక తాళి ఉంది, తన భర్త తన పక్కనే ఉన్నాడని ఇక వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధం నడవదు అని ఇక గంగవ్వ సలహా గంగవ్వ సలహాతో ఈ రోజైతే శ్రీను ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఎలాగైనా ఆ అలేఖ్య తిక్క కుదుర్చాలి, దాని మెడలో తాళి కట్టాలి, అప్పుడే ఇక ఇక ఎవరిని కూడా ఏమి అనకుండా తను ఇక కుక్కిన పేనులాగా పడుంటుంది అని ఇక శ్రీను అయితే ఈరోజు గట్టి నిర్ణయం తీసుకుంటాడు. అలేఖ్యను ఎలాగైనా తీసుకొచ్చి ఇలా దొంగచాటుగా తన మెడలో తాళి కట్టాలని. ఇక ఇదంతా ఇలా ఉండగా అక్కడ ఇక అలేఖ్య జీవన అయితే ఇక ఆదిత్యకు బాగైంది. ఇప్పుడు ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. తన మనసులో నేనున్నాను కాబట్టి ఇన్నాళ్ళు ఆనందికి నిజం చెప్పలేడు. ఇక నేను ఇప్పుడు చచ్చిపోతానని బెదిరిస్తే ఆదిత్య నా వాడు తప్పకుండా అవుతాడు, ఈ ఇంటికి నేను మహారాణిని కావచ్చు అని ఇక్కడ అలేఖ్య జీవన అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఆనందికి నిజం తెలిసిపోయిందని చెప్పి సునంద, శశికాంత్, చైతన్య అయితే ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో ఏమో ఆదిత్య. ఇక ఆనంది ఎలా అర్థం చేసుకుంటుందో ఆదిత్యనని చెప్పి వీళ్ళైతే చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఆదిత్య ఆనంది దగ్గరికి తన పుట్టింటికి వెళితే ఆనంది మాత్రం ఆదిత్య మీద కోపంగా ఉంటుంది. ఇక అలేఖ్య విషయం నా ముందు దాచిపెట్టాడు, నన్ను మోసం చేశాడని ఇక ఆనంది కోపంగా ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య అయితే ఆనంది కోపాన్ని తట్టుకోలేకపోతాడు. ఎలాగైనా ఆనందికి నాది ఎలాంటి తప్పు లేదు, నిజం చెప్పడానికి నేను ప్రయత్నించాను, కానీ మా అమ్మ నాన్నలు చెప్పనివ్వలేదు. ఒకప్పుడు నాకు అలేఖ్య అంటే ప్రేమ, కానీ ఇప్పుడు లేదు ఆనంది, ఇప్పుడు నువ్వంటేనే ఇష్టం అని ఆనందికి అర్థం అర్థమయ్యేలా చెప్పాలని ఆదిత్య ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఆనంది మాత్రం అసలు ఆదిత్యను పట్టించుకోదు. కేవలం ఇక తన ప్రియురాలి కోసమే ఆదిత్య ఇదంతా చేశాడు. అలేఖ్య అంటే ఆదిత్యకు ఇష్టం, ఇక ఇద్దరు కలిసి నా జీవితంతో ఆడుకున్నారనే కోపమే ఉంటుంది ఆనందికైతే. ఆదిత్యతో సరిగ్గా మాట్లాడడం కూడా మాట్లాడదు. దాంతో ఇక ఆనంది కోపాన్నైతే ఆదిత్య తట్టుకోలేకపోతాడు. ఇక ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నలతో ఇలా చెప్తూ ఉంటాడు, ఆనంది నన్ను అపార్థం చేసుకుంది, ఇక ఇంట్లోకి మిమ్మల్ని కూడా రావద్దంటుంది, తను ఇష్టం వచ్చినప్పుడే ఇక్కడికి వస్తానంటుంది, నేను రమ్మంటే ఆనంది నాతో పాటు రాలేదని చెప్పి రూమ్లోకి వెళ్ళి ఆదిత్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా అక్కడ శ్రీను అయితే ఎలాగైనా అలేఖ్యను తీసుకుని రావాలి, గుళ్ళోకి తీసుకొని వచ్చి అలేఖ్యకు చెప్పకుండా ఇక బలవంతంగా దాని మెడలో తాళి వేయాలని చెప్పి ఇక శ్రీను అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే బయటకి వస్తుంది. బయటకు వచ్చిన అలేఖ్యను చూసి శ్రీను అయితే ఇక అలేఖ్యనే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అలేఖ్య అయితే మళ్ళీ ఆదిత్యకు కాల్ చేసి, ఇక మొన్న వచ్చావు కదా ఆ గుడి దగ్గరికి రా ఆదిత్య, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని ఇక చెప్తూ ఉంటుంది. కానీ ఆదిత్య మాత్రం నేను రాలేను, నీతో మాట్లాడడం నాకు అవసరం లేదు అని చాలా కోపంగా ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే నువ్వు వస్తున్నావంతే, నువ్వు రాకపోతే ఇక నేను ఇక్కడే ఇక సూసైడ్ చేసుకుంటాను అని ఇక ఇలా బెదిరించడంతో ఆదిత్య అయితే ఇక నేను రానని ఫోన్ కట్ చేసి తర్వాత నిజంగానే ఇక ఏమైనా చేసుకుంటుందేమో అలేఖ్య అని ఇక బయలుదేరుతాడు ఆదిత్య కూడా. కానీ ఆదిత్య వచ్చేసరికి శ్రీను అయితే ఇలా అలేఖ్యను గట్టిగా లాక్కొని ఇలా ఇక దేవుని గుడి ముందరికి వెళ్ళి ఇక అలేఖ్య మెడలో బలవంతంగా తాళి కట్టేస్తాడు ఈ రోజైతే శ్రీను. ఇక అప్పుడే అలేఖ్య అయితే ఏంట్రా ఏం చేస్తున్నావురా, నువ్వు నువ్వు నా మెడలో తాళి కట్టడం ఏంట్రా, నీకేమైనా మతిపోయిందా, అసలు ఏం చేస్తున్నావు అని ఇక అరుస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. దాంతో ఇక శ్రీను అయితే నువ్వు సైలెంట్గా ఉండు, నీ తిక్క కుదుర్చాలంటే నీ మెడలో ఒకడు తాళి కట్టాల్సిందే, అప్పుడే ఇక నువ్వు కుదురుగా ఉంటావు, లేకుంటే మా అమ్మాడి ఆదిత్య మధ్యలో ఇలా నువ్వు చేరి వాళ్ళ జీవితాన్ని వాళ్ళ సంసారాన్ని నాశనం చేస్తూ ఉంటే నేను ఊరుకుంటాననుకున్నావా, అమ్మాడికి ఏమైనా జరిగితే ఈ బండసీనుగాడు ఊరుకోడు, తనను కాపాడడానికే పుట్టాను నేను అని ఇక ఇలా అలేఖ్యనైతే బలవంతంగా తీసుకెళ్లి తన మెడలో తాళి కట్టేస్తాడు.
ఇక దాంతో నేను నీ మెడలో తాళి కట్టాను కాబట్టి ఇప్పుడు నీకు పెళ్ళైపోయింది, నువ్వు నా భార్యవు, నేను నీకు భర్తను, అంతే.
చూడు,
ఎవరు కాదన్నా అవునన్నా మనం దైవ నిర్ణయం ప్రకారం ఇక దేవుని గుళ్ళోనే దేవుని ముందే ఇలా తాళి కట్టాను కాబట్టి ఈ బంధాన్ని ఎవరు కూడా వేరు చేయలేరు. ఇక నువ్వు ఇప్పుడు ఆదిత్య దగ్గరికి వెళ్ళలేవు, ఆదిత్యను పెళ్లి చేసుకోలేవు. నాకు కావాల్సింది ఇదే, నీ మెడలో తాళి కట్టడం కాదు, నీకు భర్తగా ఉండడం కాదు, నిన్ను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాను అని ఇక శ్రీను అయితే ఇలా అలేఖ్య మెడలో బలవంతంగా తాళి కట్టి అలేఖ్యను అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. ఇక అలేఖ్య అయితే ఆ తాళిని చూస్తూ చాలా ఏడుస్తూ ఇక అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక ఏడుస్తూ ఆ తాళినైతే తీయబోతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలోనే ఆదిత్య ఎంట్రీ ఇస్తాడు. ఏంటి అలేఖ్య, ఆ మెడలో ఆ తాళేంటి, ఏం జరిగింది అసలు అని ఇక ఆదిత్య అయితే అలేఖ్యను చూసి షాక్ అయ్యి అడుగుతూ ఉండగా అప్పుడే ఇక అలేఖ్య అయితే ఆ బండసీనుగాడు నన్ను బలవంతంగా లాక్కుని వచ్చి ఇలా తాళి కట్టాడు ఆదిత్య, ఇక నాకు వాడంటే ఇష్టం లేదు, వాడికి కూడా నేనంటే ఇష్టం లేదు, కానీ అమ్మాడి అంటే ఇష్టంతో ఇక మీ ఇద్దరి మధ్యలో నేను వచ్చానని చెప్పి ఈ రోజు వాడు నన్ను కోపంగా ఇలా లాక్కొని వచ్చి ఈ తాళిని నా మెడలో వేశాడు, ఈ తాళి నాకు అవసరం లేదు అని ఇక ఇలా బలవంతంగా ఆ తాళిని తీసి పక్కకు వేస్తుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే అది తప్పు అలేఖ్య, ఒకసారి మెడలో తాళి పడ్డాక ఇక నువ్వు అవునన్నా కాదన్నా ఆ శ్రీనుగాడే నీ భర్త, ఇక మీరిద్దరూ భార్యాభర్తలు, ఇక శ్రీను ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో నాకు అర్థమైంది, ఆనంది కోసమే. కానీ ఇక ఆనంది శ్రీను ఆనంది గురించి ఆలోచిస్తున్నాడు కానీ నీ గురించి నీ ప్రేమ గురించి ఆలోచించలేకపోయాడు కాబట్టి వాడు ఇలా చేశాడు. కానీ నువ్వు అవునన్నా కాదన్నా నీకు పెళ్ళైపోయింది, ఈ రోజు నుండి నా గురించి నువ్వు పట్టించుకోవద్దు, ఇక నువ్వు శ్రీనుతో సంతోషంగా ఉండాలి, నేను ఆనంది సంతోషంగా ఉంటావు, నీకు పెళ్ళైందని తెలిస్తే ఆనంది కూడా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది అని ఇక ఇలా శ్రీను చేసిన పనికి అయితే ఆదిత్య కూడా సంతోషంగా ఉంటాడు. కానీ అలేఖ్య మాత్రం లేదు ఆదిత్య, నువ్వు తప్ప నేను ఇక వేరే వాళ్ళను నా జీవితంలో భర్తగా ఊహించుకోలేను, ఇక నీతో తప్ప నేను ఎవరితో ఉండలేను, ఆ శ్రీనుగాడు ఏదో కోపంలో ఆవేశంలో ఇలా నా మెడలో తాళి కట్టిన మాత్రాన ఇక నేను వాడి భార్యనైపోతానా, నీకు దూరం అవుతానా, అలా ఎప్పటికీ జరగదు, అలా జరుగుతుందని చెప్పు, ఇప్పుడే నేను ఇక్కడే సూసైడ్ చేసుకుంటాను అని ఇక అలాగే బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అయితే ఇప్పుడు కోపంలో ఆవేశంలో ఉంది అలేఖ్య, ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు, ఇక ఇప్పుడు తన మెడలో తాళి లేదు కదా, ఇక తాళి లేకుండా ఇక ఇంటికి తీసుకెళ్తాను, ఎలాగైనా అలేఖ్యను ఒప్పించి చివరికి అలేఖ్యను శ్రీనును కలుపుతాను, ముందుగా అలేఖ్యను ఇక్కడ ఉంచకూడదు, ఇక ఇక్కడ ఉంచితే ఏదో ఒకటి చేసుకుంటుంది, తర్వాత పేరు నాకొస్తుంది అని చెప్పి ఇక ఆదిత్య అయితే పద అలేఖ్య, ఇక నీ మెడలో ఆ తాళిని తీసేశావు కదా సరిపోయింది, ఇక నిన్ను ఇంటికి తీసుకెళ్తాను పద మిగతా విషయాలు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అనిక ఈ రోజైతే ఏడుస్తూ ఉన్న అలేఖ్యనైతే ఇలా పెళ్లి బట్టల్లో ఆదిత్య ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు.
ఆది
ఇక అప్పుడే ఇంకా అలేఖ్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది, బావగారు అలేఖ్య ఇద్దరు కనిపించడం లేదు అనిక జీవన అయితే ఆనంది సునందతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళైతే కనిపించడం లేదా, ఎక్కడికి వెళ్ళిపోయారు ఇంత పొద్దున్నే అనిక అందరూ షాక్లో ఉండగా అప్పుడే ఇక జీవన అయితే బావగారు అలేఖ్యకు న్యాయం జరగడం కోసం అలేఖ్యకు ఇక మెడలో తాళి కట్టి అలేఖ్యను పెళ్లి చేసుకోవడానికి ఎక్కడికైనా తీసుకెళ్లాడేమో, లేకుంటే ఇక ఆనందిని వదిలేసి శాశ్వతంగా అలేఖ్యతోనే ఉండాలని ఇక బావగారు అలేఖ్య ఎక్కడికైనా లేచిపోయారేమో అని ఇక తన నోటికొచ్చినట్టు జీవన మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఇక సునంద అయితే జీవన అని గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే జీవన అయితే మరేంటత్తయ్య బావగారు అలేఖ్య ఇద్దరు ప్రేమికులు, ఇద్దరు కనిపించడం లేదంటే దానికి అర్థం ఏంటి, అదే కదా అని ఇక ఇక్కడ డిస్కషన్ చేసుకుంటూ ఉండగా ఇంతలోనే ఇక ఆదిత్య అయితే అలేఖ్యను పెళ్లి బట్టల్లో ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. అది చూసిన ఇక సునంద ఇక ఆనంది అందరు కూడా షాక్ అవుతారు. ఏంటి నిజంగానే అలేఖ్యకు న్యాయం చేయడం కోసం ఇక ఆదిత్య అలేఖ్య మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకొస్తున్నాడా అని ఇక వాళ్ళైతే షాక్లో ఉంటారు. కానీ ఇక ఆదిత్య అలేఖ్య మెడలో తాళి కట్టలేదు, శ్రీను బలవంతంగా కట్టి అలేఖ్యను వదిలేసి వెళ్ళిపోతే అలేఖ్య ఏమైపోతుందో అని చెప్పి ఆదిత్య ఆదిత్య అయితే అలేఖ్యను ఇంటికి తీసుకొస్తాడు. ఇక అది తెలియక సునంద ఆనంది అయితే నిజంగానే తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చాడే అని కోపంగా ఉంటారు. ఇక ఆనంది అయితే ఇక ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. సునంద ఆదిత్య దగ్గరికి వచ్చి ఏంట్రా అది, ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా, అలేఖ్యను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావడం ఏంట్రా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదమ్మా జరిగింది ఇంకోటి, అవన్నీ విషయాలు లోనికి వచ్చాక చెప్తాను అని ఇక ఇలా అలేఖ్యను రా అలేఖ్యని ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అలేఖ్య మెడలో శ్రీను తాళి కట్టాడు. ఇక నేను ఆనంది సంతోషంగా ఉండాలి, మా ఇద్దరి మధ్యలో అలేఖ్య వచ్చిందని తెలుసుకున్న శ్రీను ఇలాంటి నిర్ణయం తీసుకొని ఈ రోజు గుళ్ళో అలేఖ్యను అలేఖ్య మెడలో బలవంతంగా శ్రీను తాళి కట్టాడమ్మా.
సంతోషంగా.
దాంతో ఇక అలేఖ్య బాధపడుతూ ఆ తాళిని తీసేసి కూర్చొని ఏడుస్తూ ఉంది. ఇక ఇప్పుడు అలేఖ్యను ఎలా ఓదార్చాలో తెలియక తను ప్రాణాలు తీసుకుంటాను నా కోసం అని చెప్తూ ఉండగా నేను ఇక అలేఖ్యను ఇక్కడికి తీసుకొచ్చాను, అంతేకాని నేను అలేఖ్య మెడలో తాళి కట్టి అలేఖ్యను పెళ్లి చేసుకొని ఇక్కడికి తీసుకురాలేదమ్మా అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆ మాటలు విన్న ఇక ఆనంది సునంద అయితే షాక్ అవుతారు. ఏంటి శ్రీను ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి, శ్రీనుకు నిజం తెలిసిపోయింది, అందుకే నా జీవితం బాగుండాలని చెప్పి శ్రీను ఇలాంటి నిర్ణయం తీసుకొని అలేఖ్య మెడలో తాళి కట్టి అలేఖ్యను ఇలా తిక్క కుదుర్చి ఇలా గుళ్ళోనే ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడా, శ్రీనుకి అలేఖ్య అంటే చాలా కోపం వచ్చినట్టుంది. ఇక నా జీవితాన్ని అన్యాయం చేయడానికి వచ్చింది కదా, ఇక శ్రీను ఊరుకోడు. శ్రీను నా జిందగీ నుండి ఫ్రెండ్స్ కదా, నాకేమైనా కష్టం వస్తే ఆ శివయ్య శ్రీను తట్టుకోలేరు అని ఇక ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే శ్రీను తీసుకున్న నిర్ణయం బాగానే ఉంది, కానీ అలేఖ్య మనసు, అలేఖ్య పేరెంట్స్ గురించి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా. తను ఇక తొందరపాటు నిర్ణయం తీసుకుని అలేఖ్య మెడలో తాళి కట్టాడు. ఇక అలేఖ్యకు శ్రీను అంటే ఇష్టం లేదని చెప్తుంది. ఇక ఇప్పుడు ఎలా అలేఖ్య సూసైడ్ చేసుకుంటానని బెదిరిస్తుందమ్మా, అందుకే తన ప్రాణాలకేమైనా ప్రమాదం జరగొచ్చని చెప్పి నెమ్మదిగా కూర్చొని అలేఖ్యకు నచ్చజెప్పి శ్రీనును అలేఖ్యను కలపడానికే నేను ఇక్కడికి తీసుకొచ్చానమ్మా అనిక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఈ అలేఖ్య ఆదిత్యను దక్కించుకుంటానని ఎన్నో మాటలు చెప్పింది, చివరికి ఆ శ్రీనుగాడితో ఇలా తాళిని కట్టించుకొని ఇంటికి వచ్చింది. అసలు దీని పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది అనిక జీవనకైతే తిక్క కుదురుతుంది. ఈ రోజైతే శ్రీను అలేఖ్య మెడలో తాళి కట్టడంతో ఇక అలేఖ్యైతే నోరు వెప్పి కూడా మాట్లాడదు. ఎందుకంటే ఇన్నాళ్ళు చాలా మోసం చేసింది అందరినీ, గతం గుర్తు రాలేదని చెప్పి ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఇక ఎన్నో చేసింది. ఇక ఇప్పుడు చివరికి తన మెడలో శ్రీను తాళి కట్టాడని తెలుసుకొని ఇక ఎవరేమన్నా ఇక వాళ్ళ మాటలు ఇలా పడుతూ ఇక సైలెంట్ అయిపోతుంది ఈ రోజైతే అలేఖ్య. అప్పుడే సునంద అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు, శ్రీను చేసిన పనికి ఈరోజు నా కొడుకు కోడలు మళ్ళీ కలవబోతున్నారు, ఇక వాళ్ళిద్దరి మధ్యలో అలేఖ్య లేదని తెలిసిపోయింది. ఇక శ్రీను ఏం చేసినా ఆనంది మంచి కోసమే చేస్తాడు అనిక ఈ రోజైతే శ్రీను చేసిన పనికి శశికాంత్, సునంద, చైతన్య అందరూ కూడా శ్రీనుని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఏది ఏమైనా ఇక శ్రీనుని మెడలో తాళి కట్టాడు అలేఖ్య, నువ్వు శ్రీనుతోనే కలిసి ఉండాలి, కాదు కూడదని అనకూడదు. ఇక నువ్వు శాశ్వతంగా ఇక అందరినీ వదిలేసి మీ పుట్టింటికి వెళ్ళిపోతావా, లేకుంటే శ్రీనుతో కలిసిపోతావా, అది నీ ఇష్టంతో ఉన్నది. ఇక నువ్వు మాత్రం మా ఆదిత్య జీవితంలో లేవు, ఎందుకంటే నీకు పెళ్ళైపోయింది. ఇక నీకు పెళ్ళయింది కాబట్టి నీ మెడలో తాళి కట్టిన తర్వాత తీసిన అది లెక్క ఉండదు. నీ మెడలో తాళి పడ్డదంటే నీకు పెళ్ళైనట్టే, శ్రీను నీ భర్త అయినట్టే. ఇక మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఇక నువ్వు శ్రీనుతో మాట్లాడి ఏమైనా నిర్ణయం తీసుకో, అంతేకాని ఇంకా నువ్వు ఆదిత్యను ప్రేమిస్తున్నాను, ఆదిత్య కావాలంటే బాగుండదు అనిక సునంద ఇలా అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య అయితే సైలెంట్గా ఉంటుంది. ఇక నేను చేసేది ఏమీ లేదు, ఆ శ్రీనుగాడు నా ఆశలు మొత్తం ఆవిరి చేశాడు, ఇక వాడు ఇలాంటి నిర్ణయం తీసుకొని నా జీవితంతో ఆడుకున్నాడు అనిక శ్రీను మీద చాలా కోపాన్ని పెంచుకుంటుంది అలేఖ్య అయితే. ఇక జీవన కూడా ఈ అలేఖ్యతో చేతులు కలిపి నా పని కూడా ఇలా అయిపోయింది, దీన్ని నమ్ముకుంటే ఇలా అయిపోయింది, ఆదిత్యను ఎలాగైనా దక్కించుకుంటానన్నది కానీ చివరికి ఇలా అయిపోయింది అని జీవన అయితే తన గురించి ఎలా బయట పెడుతుందో మరి ఏమైనా చెప్తుందా సునందకు అని ఇక జీవన అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద శశికాంత్ ముందుగా ఇక అలేఖ్యను రూమ్లోకి తీసుకెళ్ళు ఆనంది, తర్వాత ఇక ఆ గెటప్ మొత్తం చేంజ్ చేయి, తర్వాత ఇక శ్రీనుని పిలిపించి మనం అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే పద అలేఖ్య అని ఇక ఇలా నవ్వుతూ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే కోపంగా ఆనంది వైపు చూస్తూ ఉంటుంది. ఇదంతా ఇక శ్రీను ఇది ఇద్దరు కలిసి చేశారు, ఆనంది శ్రీను ఇద్దరు ప్లాన్తోనే ఇలా చేశారు. ఇక తన భర్తకు నేను దూరం కావాలి, నన్ను శాశ్వతంగా ఇంటికి దూరం చేయడం కోసం ఆనందినే ఇదంతా చేసింది అనిక ఆనంది వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అయినా కూడా ఆనంది పట్టించుకోదు. శ్రీను తిక్క కుదుర్చాడు కదా, ఇంకా నువ్వేం చెయ్యలేవు, ఇక నా భర్త నాకు సొంతం, ఇక నువ్వు నా భర్తను దక్కించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ వృధా అయిపోవలసిందే అనిక ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లోనికి తీసుకెళ్లి ఇలా అలేఖ్యనైతే పెళ్లి గెటప్ నుండి మళ్ళీ మామూలుగా తయారు చేస్తుంది. ఇక సునంద శశికాంత్ అయితే ఈ విషయం వెంటనే ఇక సింహాద్రి వాళ్లకు జ్యోతమ్మ వాళ్లకు అందరికీ చెప్పి శ్రీనుని గంగవ్వను అందరినీ కూడా ఇంటికి పిలిపించి అసలు శ్రీను ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు, నిజంగానే అలేఖ్య అంటే శ్రీనుకు ఇష్టంతో ఇలా చేశాడా, లేకుంటే ఇక ఆనంది మీద ఉన్న గౌరవంతో ఆనంది జీవితం నాశనం అయిపోతుంది అలేఖ్య మధ్యలో ఎంట్రీ ఇచ్చి అని ఇలా చేశాడా అనేది తెలుసుకోవాలి. ఇక అలేఖ్యతో కలిసి ఉండడం శ్రీనుకు ఇష్టమేనా, మరి ఇక అలేఖ్యకు శ్రీను అంటే ఇష్టం లేదని చెప్తుంది. వీళ్ళిద్దరి మధ్య గొడవను ఎలా తగ్గించాలి, అలేఖ్య ఏం నిర్ణయం తీసుకోవాలి, ఇప్పుడు శ్రీను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అని మాట్లాడడానికి అందరికీ కాల్ చేసి సునంద ఇంటికి రమ్మని చెప్తుంది. దాంతో ఇక అందరూ కూడా శ్రీను ఏంటి చిలకమ్మ మెడలో తాళి కట్టాడా, ఇక ఆ చిలకమ్మ ఆదిత్యను ప్రేమించిన అమ్మాయా అని ఇక మూడు ఫ్యామిలీల వాళ్ళు నిజం తెలుసుకొని సునంద ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే వాళ్ళ రాకతో చాలా సంతోషంగా ఇక మనం చేయలేని పని శ్రీనుగాడు చేశాడు, శ్రీనుగాడు చేసిన పని వల్ల ఈరోజు మళ్ళీ ఇక అందరం ఇలా హ్యాపీగా కలుసుకున్నాం. కానీ అలేఖ్యకు ఇంకా కూడా ఆదిత్య అంటే ప్రేమ తగ్గటం లేదు. తను కోపంతో ఆదిత్యను దక్కించుకోవాలనుకుంటుందా లేకుంటే నిజంగానే ఆదిత్యపై ప్రేమ ఉందా అనేది అర్థం కావట్లేదు. ఏది ఏమైనా అలేఖ్యకు పెళ్ళైపోయింది కాబట్టి తను ఏం చేసినా ఇక చట్టబద్ధంగా కానీ ఇక న్యాయంగా కానీ చెల్లదు. కావాలంటే వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పండి, లేకుంటే ఇక శ్రీనుతో ఉండమని చెప్పాలి, అంతే. ఇక అలేఖ్యకు రెండు ఆప్షన్స్ మాత్రమే ఇవ్వాలి అని ఇక సునంద అయితే వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే అవునమ్మా చిలకమ్మ అంటే నాకు ఇష్టమే, తనకి ఇష్టమైతే నాతో పాటు ఉండడం, ఇక నేను చిలకమ్మ భార్యాభర్తలుగా కలిసి ఉంటాము అని ఇక శ్రీను అయితే అందరి ముందు ధైర్యంగా చెప్పేస్తాడు. కానీ ఇక చిలకమ్మకు మాత్రం శ్రీను అంటే ఇష్టం ఉండదు, కేవలం కోపం ద్వేషం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా శ్రీనుని ఆదిత్యను సునంద ఫ్యామిలీని అందరినీ వదిలేసి దీంతో ఇక ఇక అలేఖ్య అయితే ఇల్లు వదిలేసి తన పుట్టింటిని వెతుక్కుంటూ తన అమ్మా నాన్నల కోసం వెళ్తుంది ఖచ్చితంగా అనిపిస్తుంది శ్రీను చేసిన పని వల్ల. చూద్దాం మరి ఇక శ్రీను చేసిన పని వల్ల ఇక అలేఖ్య తన ఇంటికి వెళ్ళిపోబోతుందా? ఇంటికి వెళ్ళిన తర్వాత తన అమ్మా నాన్నలతో ఏం చెప్పబోతుంది? మరి ఇక ఆదిత్య ఇదంతా కావాలని నన్ను ఇక వేరే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాడని చెప్పి ఇక ఏమైనా మళ్ళీ గొడవ తయారు చేయబోతుందా అలేఖ్య తన పుట్టింటికి వెళ్ళి తన అమ్మా నాన్నలతో కలిసి? లేకుంటే ఇక సునంద యాక్సిడెంట్ చేసింది కదా, కావాలని నన్ను చంపబోయారు, నన్ను ఆత్మహత్య చెయ్యబోయారు, ఇక నన్ను అక్కడ ఘోరంగా అవమానించారని చెప్పి మళ్ళీ ఇక అలేఖ్య కోపంతో సునంద ఫ్యామిలీని ఏమైనా చేయబోతుందా మరి అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే శ్రీను చేసిన పని వల్ల ఇక అలేఖ్య తిక్క కుదురుతుంది. ఆనంది ఆదిత్య కలవబోతున్నారు. ఇక అలేఖ్య అయితే ఇప్పుడు ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఇక చివరికి ఇలా ఇక శ్రీను చేతిలో బలైపోతుంది అలేఖ్య అయితే. చూద్దాం మరి ఇక తర్వాత ఏం నిర్ణయం తీసుకోబోతుంది అలేఖ్య అనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.